హాయ్ అండి, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. బెల్ కొట్టడం మాత్రం మర్చిపోబాకండి. నేను వీడియో పెట్టినామంటే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోతే నైట్ చపాతీలు అయితే చేసా, నాలుగు చపాతీలు మిగిలిపోయినాయి. అవి గట్టిగా ఉన్నాయన్నమాట. ఈ చలికి వేడివేడిగా అయితే టిఫిన్ రెడీ చేసుకుందాం అనుకున్నా, అలా మీకు కూడా చూపించేద్దామని రెండే నిమిషాల్లో వేడివేడిగా టిఫిన్ అయితే రెడీ చేసేసుకుందాం. కావాల్సినవి మిగిలిపోయిన నాలుగు చపాతీలు, ఒక ఉల్లిపాయ సన్నగా తరిగిన నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, రెండు టమాటాలు చిన్న చిన్నగా అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే బారుగా కట్ చేసుకున్నా, మీకు చిన్నగా కావాలంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఈ చపాతీలు అయితే ఒక దాంట్లో ఒకటి రెండు చపాతీలు ఇలా పెట్టుకొని సన్నగా తరిగేసేయాలన్నమాట. ఇంకా నేను మెత్తగా ఉన్నాయి మా చపాతీలు, అందుకని ఇలా అయిపోయింది. లేదనుకుంటే చక్కగా చిన్న చిన్న ముక్కలైనా చేసేసుకోవచ్చు చపాతీలు మొత్తం. ఇలా చపాతీలన్నీ చిన్న చిన్న ముక్కలుగా బాగా ఎండిపోయిన చపాతీ అయినా సరే ఈ టిఫిన్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఒక కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు, నేనైతే రెండు స్పూన్ల ఆయిల్ వేసా, మీరు ఒక స్పూన్ అన్నా వేసుకోవచ్చు ఆయిల్. రెండు స్పూన్ల ఆయిల్ వేసి కొంచెం మరిగిన తర్వాత తాలింపులు వేసుకోవాలి. మీకు పప్పులు ఇష్టమైతే పచ్చెనపప్పు కూడా వేసుకోండి. నేనైతే ఆవాలు, సాయమినపప్పు రెండు అంటే రెండు వేసా, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం పసుపు కూడా వేసాను. వేసి తాలింపులు వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని, అలాగే మనం ముందుగా కోసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు కలిసిపోతాయి, లేదంటే కొంచెం పెద్దగా కోసుకుంటే తినేటప్పుడు పక్కకు తీసి పడేయాలన్నమాట. అలా లేకుండా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తినేటప్పుడు లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట, వేస్ట్ అవ్వవు ఏమీ. ఇంక ఇట్లా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు అలాగే వేసుకుంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. లేదనుకుంటే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలు వేసుకొని టమాటాల్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా మగ్గుతాయి అన్నమాట టమాటాలు, అందుకనే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. టమాటాలు కొంచెం మగ్గిపోయిన తర్వాత కొంచెం కారం కారం కూడా వేసుకొని కారం కూడా కొంచెం సేపు ఫ్రై అవనివ్వాలి. ఎందుకంటే కొంచెం పచ్చివాసన ఉంటుంది కదా. కొంచెం కారం కూడా కొంచెం ఆయిల్లో టమాటాలు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక్క హాఫ్ గ్లాస్, మనకి చపాతీ బాగా ఎండిపోతే ఒక గ్లాస్ వాటర్ పట్టిద్ది. చపాతీ కొంచెం మెత్తగా ఉంటే హాఫ్ గ్లాస్ వాటరే పట్టిద్ది, చూసుకోండి. నేను నాలుగు చపాతీలు కదా ఒక అర గ్లాస్ నీళ్ళు అయితే పోసాను. మీరు ఇంక రెండు చపాతీలు అయితే ఇంకా కొంచెం తగ్గించి అలా చూసుకొని పోసుకోవాలి, మనకి ఎంత వాటర్ కావాలంటే అంత. టమాటాలు మొత్తం కారం వేసి మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఆ నీళ్ళల్లో మరగాలన్నమాట. టమాటాలు ఉల్లిపాయలు అంతా కొంచెం మరిగితే ఆల్రెడీ ఆయిల్లో మొత్తం ఫ్రై అయిపోయినాయి, ఇప్పుడు వాటర్లో కూడా ఉడికిపోయినాయి. ఇంకా పచ్చివాసన అంటే ఏమీ ఉండదన్నమాట.
ఇప్పుడు డైరెక్ట్గా ఇప్పుడు ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా చపాతీ, ఆ చపాతీ ముక్కలు ఇందులో వేసేయాలన్నమాట. టమాటాల్లో వేసేసి అలా వదిలేయాలి, కలపకూడదు. కలపకుండా అలా ఉంచితే కొంచెం ఆ వాటర్ అనేది పీల్చుకొని చపాతీ అంతా మెత్తబడి చక్కగా ఉప్పు కారం అన్నీ ఆ చపాతీకి ఫ్లేవర్ పడతాయి అన్నమాట. పైనుంచి కొంచెం గరం మసాలా, ఇంకా లేదా ధనియాల పొడి, జీరా పొడి అసలు ఏమీ వేసుకోకపోయినా బాగుంటాయి. కొంచెం మసాలా వేసుకుంటే కొంచెం బాగుంటాయి అన్నమాట, టేస్టీగా స్పైసీగా. మనకి స్పైసీ ఇష్టమైతే అలా కారం కారంగా చేసుకోవాలి. మేము స్పైసీ తినేది అందుకని కారం వేసామన్నమాట. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే వద్దంటే మానేసేయండి. చక్కగా ఇలా అయిపోయిన తర్వాత కొంచెం సేపటికి మొత్తం వాటర్ అంతా పీల్చేసుకుంటుంది చపాతీ. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని కొంచెం సేపు పొయ్యి మీద సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. మగ్గితే అసలు వాటర్ అనేది ఏమీ కనిపించదు అనమాట. మొత్తం చపాతీ పీల్చేసుకొని మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది. మొత్తం ఆ వాటర్ అంతా పీల్చేసుకుంటుంది. కొంచెం సిమ్లో పెట్టి, హైలో పెడితే మాడిపోతుంది, సిమ్లో పెట్టి మగ్గిచ్చేయాలి. ఇంకా స్టవ్ కట్టేసి ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఉంచితే దగ్గరికి మగ్గిపోద్ది. చూసారా, వేడి వేడిగా టిఫిన్ రెడీ అయిపోయింది. రెండే రెండు చపాతీతో వేడి వేడి టిఫిన్ అనమాట. హాట్ బాక్స్లో తీసా. ఇంకా ప్లేట్లో వేసుకొని ఇంకా ప్లేట్లో వేసుకొని తినడమే లేటు. అది కూడా ఎలా తినాలో తెలుసా? నాలుగు ఉల్లిపాయలు కోసుకొని ఒక నిమ్మకాయ బద్ద పక్కన పెట్టుకొని ముద్ద ముద్దకి ఒక ఉల్లిపాయ నంచుకొని తింటే ఉంటుంది అసలు సూపర్ ఉంటుంది. వేడి వేడిగా నిమ్మకాయ పిండుకొని తినడం మాత్రం మర్చిపోబాకండి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఈసారి చపాతీ మిగలకపోయినా చేసుకొని తినేంత టేస్టీగా ఉండిద్ది అనమాట. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మా వీడియో నచ్చిందా? ఇంతవరకు చూసారంటే కొద్ది గొప్ప నచ్చే ఉంటుంది కదా, ఒక లైక్ చేయండి. ఇంతగా అడుగుతున్నాను కదబ్బా, ఒక లైక్ చేసి వెళ్ళండి. బాయ్ అండి.